Power star Pawan Kalyan తొలి సూపర్ హిట్ సినిమా గుర్తుందా? అదేనండి తొలి ప్రేమ. ఈ సినిమా నుంచే టాలీవుడ్ లో పవన్ మేనియా మొదలైందని అందరూ అంటూ ఉంటారు. అంతలా యూత్ ని మంచి క్రేజ్ తెచ్చుకుంది ఈ సినిమా. ఈ మూవీలో హీరోయిన్ గా చేసిన కీర్తి రెడ్డి ఎంతటి ఫేమస్ అయిందో, పవన్ చెల్లిగా చేసిన వాసుకి కూడా అంతే ఫేమస్ అయింది. ఆమెకు మంచి క్రేజ్ కూడా వచ్చింది. ఈ మూవీతో వాసుకి రేంజ్ సడన్ గా పెరిగిపోయింది. ఆఫర్లు కూడా బాగా వచ్చాయి. కానీ ఆమె కెరీర్ కి ఫుల్ స్టాప్ పెట్టి పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయింది. మామూలుగా పెళ్ళైన తర్వాత కూడా స్పెషల్ రోల్స్ చేయడం మామూలే. కానీ ఈ కేరళ భామ తొలి ప్రేమ సినిమా తర్వాత ఏ సినిమాలో కూడా కనిపించలేదు. పెళ్లి విషయంలో ఏమో పక్కాగా సెటిల్ అయిందని పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకుని తన సంసారాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తుందట ఈ అమ్మడు. ఈ కారణం చేత ఆమె సినిమాలకు కాస్త దూరంగానే ఉంది. ఇక వాసుకి సీరియల్స్ లోనూ నటించింది. బుల్లితెర మీద కూడా భారీ అవకాశాలు రావడమే కాకుండా పెద్ద మొత్తం రెమ్యునరేషన్ ఇవ్వడానికి కూడా నిర్మాతలు వెనకాటం లేదట. కానీ అందుకు ఆమె నో అంటుందట. ప్రస్తుతం ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నాను, సినిమాలు సీరియల్స్ జోలికి వెళ్ళను అని చెబుతోందట. ఆమెకు ఒక బాబు, ఒక పాప. మరి ఇంతకీ ఆమె భర్త ఎవరో తెలుసా? మన ఆర్ట్ డైరెక్టర్ anand sai ఉన్నారు కదా, ఆయనేనండి వాసుకి భర్త. ఎన్నో చిత్రాలకు ఆర్ట్ వర్క్ అందించిన ఆనంద్ సాయితో వాసుకి తన జీవితాన్ని ఎంతో సంతోషంగా ఎంజాయ్ చేస్తోంది. ఫిలిమ్స్ లో అటు సీరియల్స్ లో లేనందుకు కాస్త బాధగానే ఉంది. ఎందుకంటే మీరు ఎంతో చక్కగా నటిస్తారు కాబట్టి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.